హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నిన్నటి బ్లాగ్ చూసారా? మీకు ఎలా అనిపించింది బ్లాగ్ విలేజ్లో అదంతా కూడా నాకైతే చెప్పండి కామెంట్స్లో, ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఎవరైనా ఫాలో చేయట్లేదంటే కనుక ఖచ్చితంగా ఫాలో చేసి అక్కడ ఇక్కడికంటే ముందే షార్ట్స్ అవన్నీ కూడా వస్తూ ఉంటాయి, చూసేసేయండి, ఓకేనా? సో ఇంకెక్కడ మేము వచ్చిన సెకండ్ డే అనమాట. ఇంకా నిన్న నోములు అదంతా హడావిడి సరిపోయింది మార్నింగ్ అంతా కూడా. ఇంకా నిన్నటి సరిపోయినాయి అనమాట. ఇంకా వంట చేసుకునే పని కూడా లేదు. ఇంకా మా హవీన్ అయితేనేమో మా అత్తయ్య రివర్స్లో అయితే కూర్చోబెట్టారు వాకర్లో, చూసారు కదా. అటు కూర్చోబెట్టాలైతే ఇటు కూర్చోబెట్టి ఇలాగే కూర్చోవాలి, పిల్లలు ఎలాగే ఇష్టమని అయితే అంటా ఉన్నారనమాట. ఇంక ఇక్కడ తులసమ్మకైతే రోజు వీళ్ళు పూజ అయితే చేసుకుంటారు. మాకు ఇక్కడ ఒక సొంత ఇల్లు ఉందండి. ఆ ఇల్లు కూడా నేనైతే మీకు చూపిస్తాను, ఓకేనా? ఇంక ఇప్పుడైతే మా వదిన వాళ్ళకి ఎదురైతే ఖాళీ ప్లేస్ అయితే ఉందన్నమాట. అక్కడ కొన్ని చెట్లు అయితే ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు మీకైతే షేర్ చేసి చూపిస్తాను. అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది అయితే చూపిస్తాను. మొత్తం చెట్లే అనమాట. డీటెయిల్గా అయితే ఉంది, అది కూడా చూడండి. ఇంకా మా హౌస్ అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా లాస్ట్ వరకు చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? ఇయ్యేనా జాంకాయలు?
ఇంకా ఉన్నాయి.
అంటే అంతా ఇయ్యే సైజ్ చెట్లా అంటున్నా, పెద్ద చెట్లు ఏమో అనుకున్నా. ములక్కాయ చెట్టు, ములక్కాయ చెట్టు, వేప చెట్లు, అరటి చెట్లు, సో మెనీ చెట్లు. అదివరకు దీనిలో కోళ్ళు ఉండే. కాయలు చూసారు కదా, చాలా కాయలు ఉన్నాయి. మా తులసి ఏమో ఎంత పెద్ద కాయో, ఓ my God, పెద్ద కాయ నానా.
గోవా.
జాంకాయ చూస్తావా, తింటావా? తీయగుంటాయా? ఇందులో అదివరకు చాలా కోడుల్ని పెంచేవాళ్ళు. అయితే ఆ తర్వాత ఎందుకు చచ్చిపోతున్నాయి అని తీస్తారు కదా, మొత్తం చచ్చిపోయినాయి, చాలా లాస్ అయింది.
చచ్చిపోయినాయి మొత్తం.
లేకపోతే అప్పుడు పెంచారు కోళ్ళని చాలా, ఎక్కడి నుంచి తెచ్చారు కదా, ఏదో ఊరు నుంచి.
సంథింగ్ తెలీదు.
ఇది మునగ చెట్టు, ఫ్రెష్గా ఉంది ఆకు మాత్రం, కాయలు లేవు. చాలా ములగ చెట్లు ఉన్నాయి, 3 ములగ చెట్లు, చాలా అరటి చెట్లు. జాంకాయ ఇది
చెప్పానుగా మూడో.
బో చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద జాంకాయలే ఉన్నాయి. ఎంత ఇప్పుడు వేసారు, అదివరకు లేవు కదా, నీ పెళ్ళప్పుడు ఉన్నాయి చెట్లు?
పెళ్ళైనాక బాగా వచ్చినాక
అప్పుడు వేసారా? ఈ అక్కడ చెల్లికి అప్పుడు ఇచ్చారు చూడు, అలాంటి సైజు కదూ, అక్కడ కొత్త ఇంటి దగ్గర వేసాం. చెట్లు ఎదగట్లేదు కానీ కాయలు మాత్రం బాగా ఎదుగుతున్నాయి.
చెట్లు ఇంతే.
ఇంతేనా ఇంక చెట్లు? ఇదిగో అదిగో అది పండింది కదూ,
ఇదా పండింది.
లేదు, రేపటికి.
పండలేదా? రేపుడుకా?
రేపటికి.
ప్రస్తుతానికి 2 దొరికినాయి కదా, మన ఇద్దరం తిందాం.
పాపం అమ్మమ్మ ఇందాక నేను.
అమ్మమ్మ తిందో, అమ్మమ్మ కడుపులో నొప్పి వచ్చింది జాంకాయ తింటే. ఎక్కువ తినలేదు, కావాలంటే 2 ముక్కలు ఇద్దాం అమ్మమ్మకి, చిన్న అమ్మమ్మకి.
అవును.
అబ్బో 3 కాయలు దొరికినాయి మొత్తానికి.
3.
ఇది జామ చెట్టు, ఇది పెరగట్లా?
అది పొట్టిదే.
పొట్టిదా?
అన్నీ సైజే.
అవి వాటి మీద చిన్నగా ఉంది ఇది, కాయలు కూడా లేవు.
అవును, పెద్ద వస్తుందా నీళ్ళు.
ఇటు ఈ అరటి చెట్లు అరటికాయలు వచ్చినాయి ఇప్పుడు దాకా ఎప్పుడైనా?
అదిగో
ఏది?
అదిగో.
ఆహా, ఓకే, ఇక్కడ వచ్చిందా గల? కొన్ని రోజులు అయితే ఇది కూడా రెడీ అయిద్ది. కూర అరటికాయలేనా తినేయా?
కూర తినేది అమృతపాణి.
అమృతపానీనా?
డాడీ.
ఏ నానా కార్ కావాలా? కార్ నీదేనా? నీదేనా? ఇదేంటిది? ఇది బొప్పాయి చెట్టు కదా నాన్న? బొప్పాయి చెట్టు, అరటి చెట్టు, మళ్ళీ ములగ చెట్టు. ఎన్ని ములక్కాయల చెట్లు ఉన్నాయి బాబోయ్. ఇవి ఇక్కడ చిన్ని పూల చెట్టు. ఇది ఎంట్రన్స్ అన్నమాట ఒకవైపు నుంచి. ఇది ఇల్లు, డబల్ పోర్షన్ ఇల్లు. ఎల్లో పూల చెట్టు దేవుడికి చాలా పూలు పెట్టుకోవడానికి, పూజ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇలా వెళ్తే నాయనమ్మోళ్ళు ఉంటారు. నాయనమ్మోళ్ళు ఏం చేస్తున్నారమ్మా? కాయలు అయితే చాలా తీయగా ఉన్నాయి. చిన్న చిన్న చెట్లకి పెద్ద కాయలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు మా ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాం నేను, అత్తయ్య, హవి అయితే. హవి పుట్టినాక ఇదే ఫస్ట్ టైం చూడడం ఆ ఇల్లు అయితే. ఆ ఇల్లు అనేది కూడా డీటెయిల్గా అయితే షేర్ చేశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా?
రవి చెరుకులు కాదు, చెరుకులే.
చెరుకులేనా? ఏది మనకి గోవాడ తిరునాళ్ళలో దొరికితే నల్లగా ఉంటాయి అయ్యేనా? ఇది ఇల్లు. మనం వెళ్తున్నాం ఇలాగా, ఇలా స్ట్రైట్గా వెళ్తే మా ఇల్లు వస్తుంది.
నిన్న
ఇక్కడ ఏంటి ఇవన్నీ ఇలా కట్టారు?
ఎలా కట్టారు?
ఇదిగో గొడ్లు.
ఏ చెట్లో వేసుకున్నారు.
ఇక్కడ ఓపెన్గా ఉండేది కదా అదివరకు, కాకరకాయల చెట్టు కదా ఇది.
ఉమ్.
సో ఇదే నాన్న మన ఇల్లు, కానీ మనం ఉండం. ఏ వంకాయ చెట్లు ఇక్కడ, బారు వంకాయలు ఉంటాయి కదా, ఆ వంకాయ చెట్లు, బంతి చెట్లు, కనకాంబరం చెట్లు అన్నీ వేశారు.
అది చేస్తారు.
సో ఇక్కడ నుంచి మొత్తం పొలాలు ఉంటాయి. అటు స్ట్రైట్కి వెళ్తే మా వదిన వాళ్ళ ఇల్లు. మొత్తం రోడ్డు ఉంటుంది మాకు. ఇది ఎంట్రన్స్. ముందు మీరు వెళ్ళండి, అసలు కొంత బాబాయ్ లోపల. సో ఇంక ఇది ఎంట్రన్స్ అయితే చూసారు కదా, టన్నెల్లా ఉంటుంది. అటు ఇటు మొత్తం చెట్లు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇక్కడ అదివరకు కోళ్ళు అవి పెట్టుకోవడానికి కింద ఉండేది, ఇప్పుడు ఇదంతా అయితే గచ్చులా వేసి ఉంచారు. ఇక్కడ చాలా చెట్లు వేశారు మా మామయ్య. సపోటా చెట్లు, ఎల్లో పూల చెట్లు. తల్లి ఇది మన ఇల్లే.
డాగా, dog come come come, dog come come come. కరవదు కదా. ఏది పిలు, దా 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 దా.
అమ్మా రా, నేను తీసుకెళ్తాను రాడా.
డాగ్ నానా, డాగ్ దగ్గరికి తీసుకెళ్తుందంట అక్క. ఇదిగో మామిడి చెట్టు. ఇదేంటి చెట్టు అత్తయ్య? నిమ్మకాయ?
నిమ్మ చెట్టు కాదు,
మరేంటి ముళ్ళు ఉన్నాయి? దా నారింజ.
నారింజ.
అమ్మో కోళ్ళు కూడా ఉన్నాయి. కోళ్ళు కోళ్ళు.
రాడు రావచ్చా?
అమ్మో
మా కోళ్ళకి ఇల్లు చూపిలేదు. చాలా అయిందిగా మేము ఇక్కడికి వచ్చి, అనుకొని చూద్దామని.
ఇదంతా పంచ
పడుకోండి పడుకోండి.
లేపొద్దులే. ఎందుకే నీకు డాగు?
ఇట్రా ఇట్రా.
ఇది కిచెను. బయట నుంచి ఇలా రాగానే ఇలా కిచెన్ ఉంటుంది.
ఫరకేం పడదు, ఎందుకంటే కాదు కాదు, మనం ఇక్కడ ఒకళ్ళ కోసం ఒకళ్ళు హెల్ప్ చేసుకొని పని చేసుకోవడానికి వస్తున్నాము.
ఏ డాగ్
పగిలిపోయిందా?
డిలేస్ అన్నవి పెద్ద మ్యాటర్ కాదు.
డ్యామేజ్.
అట్లాంటివి ఏం అనిపించలేదు. మెజారిటీ ప్రకారం ఇద్దరు కనిపించింది.
మనం చుట్టూ చూద్దామా? వెనక ఏంటి ఉంది చెప్పు? వెనక బోల్డ్ అన్ని చెట్లు ఉన్నాయి మనకి. ఇదిగో ఏంటిది ఇది? నిమ్మకాయ చెట్టు అనుకుంటా నాన్న. నారింజేనా ఇది కూడా? అదిగో ములగ చెట్టు, ములగ చెట్టు నానా. అరటి చెట్లు కూడా ఉన్నాయి, అరటి చెట్లు. ఇటు వస్తే ఇదిగోండి అక్కడ మెయిన్ రోడ్డు ఉందన్నమాట. అక్కడ ట్రాఫిక్ అదంతా వెళ్తూ ఉంటుంది. ఇటు ఒక చిన్న సందు ఉంది. ఇక్కడ రోలు. ఓకే, ఇది మందేనా? రోలు మందే కదా. మొత్తం చెట్లే. జాంకాయ చెట్టు పోయింది కదా, పాకు కూడా ఉంది. అదేం చెట్టు?
ఇదే ఎల్లో కలర్
బీరకాయ చెట్టు. అది
నేతి బీరకాయ.
మామూలు బీరకాయ. ఇది కరివేపాకు చెట్టు కదా. బోల్డ్ అన్ని చెట్లు ఉన్నాయి.
అన్నీ అవే.
కనకాంబరాల చెట్లు. అది వరకు ఇక్కడ మెస్సుల్లాగా ఉండే అత్తయ్య, కిందడ
పోయినాయిగా.
పోయినాయా? సో మా ఇల్లు అయితే చూసారు కదా, అది మా మామయ్య వాళ్ళ అమ్మ అయితే ఉండేవారండి మా పెళ్లి టైంలో. అంతకుముందు వాళ్ళ అమ్మ కోసం అని చెప్పి అప్పటికప్పుడు ల్యాండ్ అయితే తీసుకొని ఇల్లు అయితే కట్టారండి మా మామయ్య వాళ్ళ అమ్మగారి కోసం. అంటే నాకు అమ్మమ్మ అవుతారు. ఇంకా దాని తర్వాత అయితే ఆవిడ ఉన్నంతసేపు మేమైతే అక్కడ ఉండేవాళ్ళమండి. ఇప్పుడైతే అది రెంట్కి అయితే ఇచ్చేసాము, వేరే వాళ్ళైతే ఉన్నారు. ఇంక అందుకే నేను లోపలైతే అంత డీటెయిల్గా తీయలేకపోయాను, అంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా, అది కరెక్ట్ కాదని చెప్పి నేనైతే తీయలేదు. ఇంక ఇక్కడ హవి అయితేనేమో కీస్ ఇచ్చేసి బయటికి తీసుకెళ్ళమని అడుగుతా ఉన్నాడు అనమాట మమ్మల్ని. సరే ఇక్కడైతే నార్మల్ బైక్ లేదు, స్కూటీనే ఉంది. సరే స్కూటీ మీద ట్రై చేద్దాం, ఫస్ట్ టైం అసలు నుంచోడు కదా అని చెప్పి నుంచోబెడితే తెగ ఏడ్చాడు గుక్క పెట్టి. ఇంక సరే అని ఇంటికి తీసుకొస్తే ఇంక ఇవాళ అయితే పొయ్యి మీద అయితే నీళ్ళు పెట్టేశారు వేడిగా ఇద్దరికి. ఇంక ఇద్దరికి నీళ్ళు పోసేస్తే ఇద్దరు ఒకటే ఆటలో ఒకళ్ళు ఏది చేస్తే అదే చేస్తున్నారు ఇంకొకళ్ళు, ఇద్దరు సరిపోయిందనమాట. ఇవాళ హవి అయితే ఆ బుడ్డదానికి తెగ ముద్దులు పెట్టేస్తున్నాడు ఏంటో మరి. ఇంక బాగా ఆడుకున్నాడు ఇవాళ అయితే. నిన్నంతా అయితే అస్సలు నిద్రపోలేదని చెప్పాను కదా, నైట్ అంతా కూడా నిద్రపోకుండా బాగా ఏడిపించేశాడు. ఈ క్లైమేట్టో మరేమో తెలియదు కానీ బాగా ఇబ్బంది పడ్డాడనమాట. ఇంక ఇక్కడ నైట్ అయితే మాకు డిన్నర్లోకి దోశలు అయితే ఉంది, దోశల పిండి కూడా చాలా ఉండిపోయింది. సరే ఇంకా దోశలు వేసుకొని తినేద్దాము టిఫిన్ అని చెప్పేసి మేమైతే దోశలు తిన్నాము. అవికైతేనేమో ఏంటిది జావా అయితే పెట్టేశాను నేను. ఇంకెందుకంటే దోశలు అవన్నీ కూడా అరగవు కదా, చిన్న బాబు కదా, అందుకని చెప్పి ఇంక ఈ ఉయ్యాలైతే అస్సలు వదలట్లేదు, ఆ ఉయ్యాల్లోనే ఉంటానంటున్నాడు. ఇంకా అదే పనిలో ఉన్నాడనమాట. కాకపోతే ఇక్కడ కొంచెం దోమలు అయితే ఉన్నాయి, అందుకని చెప్పి నేనైతే ఫస్ట్ తింటూ హవినైతే ఊపడం మాత్రం ఆపలేదు. ఎందుకంటే ఆపేస్తే దోమలు కుడతాయి, హవికి తెలియదు కదా, మళ్ళీ దోమలు కుట్టినా తెలియదు కాబట్టి అలా ఊపుతూ ఉయ్యాలైతే ఊపుతూ తింటూ ఉన్నానన్నమాట. ఇంకా కూర్చొని ఇంక నాకైతే పెద్దగా ఏం పని పాట లేదు, హవిని చూసుకోవడమే. ఎందుకంటే ఇప్పుడు పని చేసుకుంటా ఉన్నా అనుకోండి, పిల్లోడు పడిపోయినా ఏమైపోయినా కొత్త ప్లేస్ కాబట్టి ఎవరి దగ్గరికి కూడా వెళ్ళాడు కాబట్టి నాకు మెయిన్ పిల్లోడే ఇంపార్టెంట్ అండి. పనేముంది ఇప్పుడు కాకపోతే రేపైనా చేసుకుంటాము, ఇప్పుడు నేను చేయకపోయినా కూడా మా అత్తయ్య వాళ్ళు చేస్తారు కాబట్టి నాకైతే అంత ఇబ్బంది ఏం లేదు. కాబట్టి నాకు నా కొడుకే ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి. ఓకేనా, అదండి. సో సింపుల్ వ్లాగ్ అనమాట. ఎక్కువ వ్లాగ్ అయితే నేనేం షూట్ చేయలేదు. మార్నింగ్ నుంచి పీస్ఫుల్గా అట్లాగా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాము. ఇంకా అందరం అయితే అలా బయట కూర్చున్నాము. బుడ్డదైతే బొజ్జుందనమాట. ఇంకా హవి కూడా ఆ రోజు 7:30 కల్లా పడుకుని పోయాడు బుద్ధిమంతుల్లాగా, అంటే నిన్నంతా నిద్ర లేకపోవడం వల్ల. ఇంక మేము కూడా అంత డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసుకొని అందరం ఎర్లీగానే అయితే పడుకుని పోయామన్నమాట. ఇంకా రేపైతే నేను ఇంకొక వ్లాగ్, స్పెషల్ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. మా ఇల్లు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవి కూడా ఇదే వాళ్ళు ఫస్ట్ టైం అనమాట ఇల్లు చూడడము. ఆయనే కదా వారసుడు, మా మామయ్య కట్టించిన ఇల్లు కదా, సో వారసత్వం అనమాట. వాళ్ళ ఇల్లు అయితే ఇల్లు చూసుకొచ్చుకున్నాడు మనవడైతే, వాళ్ళ తాత కట్టిన ఇల్లు. సో ఇక్కడతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.